S C A B C D వర్గీకరణ సాధించి మొట్టమొదటిసారిగా హైదరాబాద్కు విచ్చేసిన ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ గారికి స్వాగతం పలుకుతున్న ఉద్యమకారులు, మాదిగ మాదిగ ఉపకులాల ప్రజలు. మాదిగ జర్నలిస్ట్ ఫోరం రాష్ట్ర అధ్యక్షులు గాదె రమేష్, ఉమ్మడి మెదక్ జిల్లా ఇన్ఛార్జ్ అశోక్, ఇందూరి కృష్ణ, ప్రధాన కార్యదర్శి సంగారెడ్డి సిద్దిపేట జిల్లా ఉపాధ్యక్షులు నవజీవన్, సంగారెడ్డి జిల్లా ఉపాధ్యక్షులు మాణిక్యం ఎత్తున పాల్గొన్న అభిమానులు, ప్రజలు.
అన్న, ఇది మీడియా ఇబ్బంది అయితే మీరు పర్సన్ చేయకు.
కష్టాలు వచ్చినా, ఒడిదుడుకులు ఎన్ని వచ్చినా పట్టు విరచని విక్రమార్కులక్క అన్న వర్గీకరణ కోసం పాదయాత్ర చేసి ఢిల్లీకి పోయి సాధించుకొని వర్గీకరణ సాధించి బడుగు వర్గాల జీవన ఆధారం కోసం, మన బుడగ సంఘాల కోసం ఎన్నో కష్టాలు పాదయాత్రలు పడినాడన్న.